హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మోతిచూరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో అచ్చం షాప్లో కొన్నట్టుగా చక్కగా చక్కగా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాము. నేను 3 కప్పులు శనగపిండి తీసుకున్నాను. తీసుకుని కొంచెం సోడా వేసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకుని చక్కగా శనగపిండిని మనము ఇలా జారుడుగా అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకుంటే మటుకి మనకి చక్కగా పిండి కన్సిస్టెన్సీ అనేది వాటర్ చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఇవి బజ్జీల్లాగా వేద్దామనుకున్నాను, కానీ ట్రై చేద్దాంలే అనేసి ఇలా హోల్స్ ఉన్న ఇది పెట్టి ఒకసారి ట్రై చేశానండి. బూందీలాగా సన్నగా ఏమన్నా వస్తుందేమని, కానీ రాలేదండి. ఇది బారుగా పలుకులు పలుకులుగా పడుతుంది కాబట్టి ఇంకా చేసేదేం లేక ఎలాగైతే వేసాను. నెక్స్ట్ టైం చక్కగా మీకు బూందీది దూసుకునేది ఉంటుంది కదా, అది తీసుకొచ్చి నేను సేమ్ సన్న బూందీ వేసి మళ్ళీ అదే ట్రై చేసి మీకు మళ్ళీ ఇంకో వీడియో పెడతానండి. ఇప్పుడైతే 2 రకాలుగా ట్రై చేశాను. ఇప్పుడు ఇట్లా కూడా ట్రై చేశాను. నేను ఒక కవర్లో పిండి అయితే వేసేసుకుని ఇలాగ వేసానండి. అది బూందీలాగా రాలేదు, అది కూడా ఎట్లాగ పలుకులు పలుకులుగానే వచ్చింది. సో కాబట్టి ఇంకా చేసేదేం లేక ఇలాగ వేసేసుకుని మిక్సీలో అయితే వేసేసుకున్నాము. ఈసారి అయితే మట్టుకి చక్కగా మీకు బూందీతోనే చేయడం ఎలాగో చూపిస్తాను, అది ఇంకా బాగుంటుంది ఈ లడ్డు కంటే. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్న దాన్ని మిక్సీలో పలుకులు పలుకులుగా చక్కగా మిక్సీ జార్లో ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక దానిలోకి తీసేసుకొని మనము ఇప్పుడు పాకం అయితే రెడీ చేసుకుందాము. ఒక బాండీ పెట్టుకొని చిన్న కప్పుతో 3 కప్పులు శనగపిండికి పెద్ద కప్పుతో 1 కప్పు పంచదార అనేది చక్కగా సరిపోతుంది. కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాను. 3 యాలకులు అయితే కొట్టుకొని వేసుకున్నాను అనమాట. యాలకుల ఫ్లేవరు స్వీట్లోకి చాలా బాగుంటుంది కదా. నేను కొంచెం అంతా పచ్చకర్పూరం కూడా వేసుకున్నాను, మీకుంటే వేసుకోండి. నేను అది క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు ఫుడ్ కలర్ అయితే వేసాను. కంపల్సరీ ఫుడ్ కలరు దీనిలోకి మోతిచూరి లడ్డు అని తెలియడానికి ఫుడ్ కలర్ అయితే వేయాల్సిందేనండి, ఆప్షనల్ అయితే కాదు. మీరు హైజెనిక్గా అదే చాలామంది హెల్త్ కాన్షియస్తో వద్దనుకున్న వాళ్ళు మానేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. స్వీట్ అయితే మట్టుకి కలర్ వేయకపోయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఒక్క 2-3 నిమిషాల పాటు పొయ్యి మీద అలా ఉడకనిచ్చి దింపేసుకుంటే 2 చెంచాలు నెయ్యి వేసుకుని చక్కగా తీసేసుకున్నామంటే లడ్డూలు చుట్టడానికి కొంచెం చల్లారిన తర్వాత మనం కొంచెం నెయ్యి అయితే చేతికి తడుపుకుంటూ లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. దీనిలో పుచ్చపప్పు కానీ ఇంకో ఏదో పప్పు ఉంటుంది కదా తెల్లది, ఆ పప్పు కానీ వేసుకుంటే లడ్డు అనేది అందంగా ఉంటుంది. నా దగ్గర అవైలబుల్ లేదు, నేను అందుకని జీడిపప్పులు అయితే పైన తర్వాత చేసేసుకున్న తర్వాత అన్నీ చిన్న చిన్న పలుకులుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లడ్డు అయితే రెడీ అయిపోయింది యమ్మీ యమ్మీగా. మీరు కూడా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్.